జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 4 విభాగము 36 శ్రీమదాంధ్ర మహాభారతం మరియు శ్రీమద్ సంస్కృత మహాభారతం వ్యాసమునీంద్ర రచితం లోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. అరణ్యకాండలో మహాభారతంలో ధర్మవ్యాధుడు చెప్తున్నాడు, ధర్మాలు అడుగుతున్నాడు కౌశిక ముని. చూద్దాం. ఇక్కడ జీవుడు దాని యొక్క లక్షణములు ఏవి అని అడుగుతున్నాడు. చూద్దాం. మహాత్మా ధర్మవ్యాధ మహాశయ, జీవుడు అనగానేమి, జీవుడు యొక్క లక్షణములు ఏవి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, దయచేసి చెప్ప ప్రార్థన. కౌశిక బ్రాహ్మణోత్తమ, జీవుడు అనేవాడు పరమాత్మ యొక్క అంశ. జీవుడు శాశ్వతుడు, అతనికి నాశనము లేదు. జీవుడు నశించే శరీరాన్ని దాల్చి ఉంటాడు. శరీరము తన యొక్క కర్మ ప్రకారము నశిస్తూ ఉంటుంది, జీవిస్తూ ఉంటుంది, జన్మిస్తూ ఉంటుంది, మరలా నశిస్తూ ఉంటుంది. కానీ దానిని ఆశ్రయించి ఉన్నటువంటి జీవుడు మాత్రము శాశ్వతంగా ఉంటాడు. జీవుడు ఎప్పుడు నశించడు. జీవుడు నాశరహితుడు. తన కర్మ వల్ల నశించి పుడుతూ నశించిపోయి పుడుతూ ఉండే శరీరాన్ని ధరించి ఉంటాడు అంతే. కానీ ఆత్మకు నాశనము లేదు. ఆత్మ అనేది ఎవరిని బాధించదు, ఎవరికి కనిపించదు. ఆత్మ శరీరస్థంగా ఉన్నప్పుడు ఆ శరీరస్థుడైనటువంటి మానవుడు చేసే పాపములు ఫలితంగా అతడు జన్మలు పొందుతూ ఉంటాడు. ఆ జన్మలలో ఆత్మ ఆ బాధలను అనుభవిస్తూ ఉంటుంది. ఇలా ఆత్మ ఎన్నో జన్మలు పొందుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఆత్మ పరమాత్మను తెలుసుకునో, సాంఖ్యయోగము ద్వారా కానీ ఇతర పద్ధతుల ద్వారా కానీ ఆ పరమాత్మను తెలుసుకున్నాడు, అప్పుడు ఆ ఆత్మ వైరాగ్యము పొంది పరమాత్మను చేరును. దానికి ఆ ఆత్మ ఆ శరీరంతో ఉన్నప్పుడు చాలా కర్మలు చేయవలసి ఉంటుంది. కర్మలు చేసి వాని ఫలితాన్ని భగవానునికి ఎట్టి ఫలితాన్ని ఆశింపక భగవానునికి విడిచిపెట్టాలి. భగవానుడిపై నమ్మకం ఉండాలి. ధర్మ జీవనము కలిగి ఉండాలి. ఇతరులకు హాని చేసే విధంగా ప్రవర్తించకూడదు. బంగారాన్ని, మట్టిని, సుఖాన్ని, దుఃఖాన్ని సమానంగా స్వీకరించే వైరాగ్యము రావాలి. అప్పుడే అతనికి ఆ పరమాత్మను కలుసుకునే, పరమాత్మలో ఐక్యమయ్యే స్థితి వస్తుంది. అప్పుడు ఇంకా ఆ ఆత్మకు పునర్జన్మలు ఉండవు. శాశ్వత పుణ్యకర్మలు చేయువారు ధర్మ జీవనులు మోక్షానికి అర్హత లేకపోయినా కూడా వీరు ధర్మంగా జీవించినందువల్ల, ధర్మకార్యాలు చేసిన వల్ల, పెద్దలను గౌరవించినందువల్ల, ధర్మంగా జీవించినందువల్ల వారికి ఉత్తమ లోకాలు కలుగును. వారికి మరలా మరలా ఉత్తమ జన్మలు కలుగును. ఎవరైతే ఇంతకుముందు చెప్పినట్లుగా మోక్షానికి అర్హత పొందుతారో వారు మాత్రమే మరలా జనన మరణ చక్రములో పరిభ్రమించరు. పుణ్యకర్మలు చేసిన వారు మోక్షానికి అర్హత పొందక వారు చేసిన పుణ్య కార్యక్రమాల వల్ల ఉత్తమ జన్మలు మాత్రము పొందుతారు. ఎవరైతే ఈ జన్మలో నాకు ధనము ఉన్నది, అధికారం ఉన్నది, బలము ఉన్నది అని విర్రవీగుతూ అధర్మ కార్యాలు చేస్తుంటారో, ఇతరుల ప్రాణాలకు హాని కలిగిస్తూ ఉంటారో, ఇతరుల మానవులకు హాని కలిగిస్తూ ఉంటారో, ఇతరుల సొమ్మును దోసుకుంటూ ఉంటారో, ఇట్లాంటి వారు అధర్మం పరులు గనుక వారు చేసిన ఈ జన్మ పాపానికి మరలా జన్మలో క్రిమికీటకాదులుగా నీచ జన్మలు పొంది నీచమైనటువంటి యోనులలో జన్మింతురు. నీచ యోని జన్ములు అవడానికి కారణము వారు అంతకుముందు జన్మలో చేసిన పాపములుయే. ఆ పాపములు వారికి ఆ జన్మలో కనిపిస్తాయి. అట్టి జన్మలు వారు పొందుతారు. అంటే ఈ జన్మలో మనం చేసిన పాప పుణ్యములు మరలా జన్మకు అవి వచ్చును. పుణ్యకర్మల వారు ఉత్తమ జన్మలు, పాపకర్మలు వారు నీచ జన్మములు పొందెదరు. ఎవరైతే మోక్షానికి అర్హత పొందుతారో వారు మాత్రమే పరమాత్మను చేరుకొని మరలా జనన మరణ చక్రములో పడి పరిభ్రమించరు. మోక్షం సంపాదించుట అంటే బహు కష్టము. వైరాగ్యంతో వారు జీవనాన్ని గడుపుతూ ఆ భగవానుని తెలుసుకోవాలి, ఆ 26వ మూర్తిని కలుసుకోవాలి. అప్పుడే వారికి మోక్షం. గనుకనే ఉత్తములు మదమత్సరములు, అహంకారము, దుష్ప్రవర్తనలు మానవులను అని బోధిస్తూ ఉంటారు. అందుకనే మానవుడు ఉత్తములను ఆదర్శంగా తీసుకోవాలి. ఉత్తమ గ్రంథ పఠనం చేయాలి, వేద పఠనం చేయాలి, ధర్మశాస్త్రాలు చదవాలి, ధర్మంగా జీవించాలి. అప్పుడే వారికి ఉత్తమ లోకాలు కలుగుతాయి. ఇలా ఏ మానవుడైతే ఏ ఒక్క జన్మలో అయినా సరే ఎన్నో కోటాను కోట్ల జన్మలు వస్తాయి ఒక జీవికి. ఆ ఒక్క జీవి ఒక్క జన్మలో అయినా సరే ధర్మ జీవనంతో జీవిస్తూ, ధర్మాన్ని నమ్ముతూ, సత్యాన్ని నమ్ముతూ, మోక్షం కొరకు కృషి చేస్తూ, భగవానుని నమ్ముతూ, సర్వులకు ఇష్టమైన పనులు, సర్వులకు ఉపయోగపడే పనులు చేస్తూ, జీవితాన్ని ప్రజల కోసం అంకితం చేస్తూ, ధర్మార్థ మోక్ష కామములన్నీ కూడా సక్రమంగా నడుపుకుంటూ ముందుకు పోతూ వైరాగ్యాన్ని చివరికి పొంది బంగారాన్ని మట్టిని సమానంగా చూడగలగాలి. తన వారిని పైవారిని సమానంగా చూడగలగాలి. శత్రువును మిత్రుడిని సమానంగా చూడగలగాలి. దుఃఖాన్ని బాధను, దుఃఖం అంటే బాధ, అలాగనే సుఖాన్ని సమానంగా చూడగలగాలి. సుఖం వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు బాధపడకుండా రెండింటిని సమానంగా స్వీకరించి వైరాగ్యంతో భగవానుని చేరుకుంట కొరకే అతను సర్వ కర్మలు చేయాలి. ఆ కర్మల ఫలితాన్ని భగవానునికి విడిచిపెట్టాలి.
ఇది అన్ని ధర్మాలలోకి గొప్ప ధర్మంగా భావించబడుతుంది. ఇలా వైరాగ్యముతో భగవానుని చేరుకునివాడు అతనికి మాత్రమే మోక్షం కలుగుతుంది. ఇలా కృషి చేసిన వారు చాలామందిలో ఒకానొకడు మాత్రమే మోక్షాన్ని పొందగలుగుతాడు. అంటే భగవానులో ఐక్యమవుతాడు. అతనికి మరలా పునర్జన్మ ఉండదు. ఈ విధముగా జీవుడు యొక్క అస్తిత్వం గురించి చెప్పుకొచ్చారు ధర్మవ్యాధుల వారు కౌశికునికి. జై శ్రీమన్నారాయణ.